భక్తి రాశి ఫలాల ఛానల్కు స్వాగతం. ప్రతి మనిషి కళ, లక్ష్యం, విజయ మార్గం వేరు. దానికి కారణం మన రాశి. ఇప్పుడు చూద్దాం, మేషం నుండి మీనరాశి వరకు ప్రతి రాశి కెరీర్ లక్ష్య రహస్యాల కోసం మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారు సహజంగా నాయకత్వ గుణాలు కలవారు. సవాళ్లను ఎదుర్కొనే ధైర్యం వీరి ప్రత్యేకత. కెరీర్ లక్ష్యం లీడర్గా ఎదగడం, కొత్తదాన్ని సృష్టించడం. అనుకూల వృత్తులు army, business, management, sports, police, administration. వృషభ రాశి. స్థిరమైన జీవితం, ఆర్థిక భద్రత వీరి ప్రధాన లక్ష్యం. కెరీర్ లక్ష్యం స్థిరమైన ఆదాయం, సొంత ఆస్తి, విలువలతో కూడిన జీవితం. అనుకూల వృత్తులు banking, accounts, music, fashion, hotel industry. Mithuna రాశి. మాటల మాంత్రికులు, కమ్యూనికేషన్ వీరి బలం. కెరీర్ లక్ష్యం కొత్త విషయాలు నేర్చుకోవడం, ప్రపంచంతో మాట్లాడడం. అనుకూల వృత్తులు జర్నలిజం, యూట్యూబ్, టీచింగ్, రాయడం, డిజిటల్ మార్కెటింగ్. కర్కాటక రాశి. భావోద్వేగం, కుటుంబం, సేవ, మనసు ఇవే వీరి శక్తి. కెరీర్ లక్ష్యం ఇతరులకి సహాయం చేయడం, ప్రేమతో సేవ చేయడం. అనుకూల వృత్తులు health care, nursing, counselling, social works. సింహరాశి. ప్రముఖత, గుర్తింపు ఇవే సింహరాశి వారి మంత్రం. కెరీర్ లక్ష్యం లీడర్గా వెలుగులో ఉండటం. అనుకూల వృత్తులు cinema, politics, teaching, management, arts. కన్యారాశి. వివరాలకు ప్రాధాన్యం, పరిపూర్ణత వీరి గుణం. కెరీర్ లక్ష్యం శ్రద్ధతో పనిచేయడం, ఖచ్చితత్వం సాధించడం. అనుకూల వృత్తులు accounts, medical, research, data analysis. తులారాశి. సమతుల్యత, అందం, సంబంధాలు వీరి జీవిత ధ్యేయం. కెరీర్ లక్ష్యం అందరికీ న్యాయం, సమానత్వం. అనుకూల వృత్తులు lawyer, artist, public relations, media, interior design. వృశ్చిక రాశి. రహస్యాలు, లోతైన ఆలోచన వీరి బలం. కెరీర్ లక్ష్యం లోతైన విషయాల్లో నైపుణ్యం పొందడం. అనుకూల వృత్తులు research, psychology, police, investigation, finance.
ధనుస్సు రాశి జ్ఞానం, ఆధ్యాత్మికత, ప్రయాణం వీరి ఆసక్తులు. కెరీర్ లక్ష్యం ప్రపంచానికి జ్ఞానం పంచడం. అనుకూల వృత్తులు teaching, writing, tourism, education, guidance. Makara రాశి క్రమశిక్షణ, కష్టపడి ఎదగడం వీరి లక్ష్యం. కెరీర్ లక్ష్యం స్థిరమైన స్థానం, సమాజంలో గౌరవం పొందడం. అనుకూల వృత్తులు ప్రభుత్వ ఉద్యోగం, మేనేజ్మెంట్, ఇంజనీరింగ్, బిజినెస్. కుంభరాశి కొత్త ఆలోచనలు, సమాజ మార్పు వీరి లక్ష్యం. కెరీర్ లక్ష్యం టెక్నాలజీ ద్వారా ప్రజలకు సేవ చేయడం. అనుకూల వృత్తులు science, I T, innovation, social service, research. మీనరాశి ఆధ్యాత్మికత, సృజనాత్మకత, దయ వీరి ఆత్మ. కెరీర్ లక్ష్యం సృజనాత్మకంగా ప్రపంచానికి శాంతి అందించడం. అనుకూల వృత్తులు art, music, healing, yoga, cinema, counselling.